Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఆరవ వచనము, నువ్వు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట మాట్లాడుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయకాలమందు మనం ప్రార్థించేటప్పుడు తలుపు వేసి ప్రార్థన చేయుట అనేది దానిలో ఉన్న ఆశీర్వాదం, దానిలో ఉన్నటువంటి దీవెన గురించి, లేదా ప్రార్థన చేసేటప్పుడు తలుపులు వేయటం అనేది అందులో ఉన్న దేవుని శక్తి గురించి ప్రభు ఇక్కడ మాట్లాడుతూ వస్తున్నారు. ఒకానొక సందర్భంలో రెండో రాజుల గ్రంథములో నాలుగవ అధ్యాయము నాలుగవ వచనము, అక్కడ ఒక విధవరాలు అప్పులలో ఉన్నారు, తను తన బిడ్డలు. అయితే ఎలీషా అనే దైవజనుడి దగ్గరికి వచ్చేవారు, అయ్యా మేము అప్పులలో ఉన్నాము అని అంటే, ఆ సేవకుడు వారికి ఇచ్చిన సలహా ఏమిటి అంటే, ఒక మాట చాలా చక్కగా చెప్తున్నాడు. మీరు మీ ప్రక్కలో ఉన్నటువంటి పాత్రలన్నీ కూడా తెచ్చుకొని మీ గదిలో పెట్టుకొని లోపలికి వెళ్ళి తలుపు మూసి అనే మాట ఆ మాటలలో మనం గమనిస్తాము. చాలా అప్పులలో చాలా వేదనలో వాళ్ళు ఉన్నారు. అయితే ఆ అప్పుల వల్ల వారిద్దరు కుమారుల్ని దాసులుగా తీసుకెళ్ళిపోతాము అంటున్నారు అప్పులు ఇచ్చిన వారు. కనుక అప్పులు తీరే విధానము ప్రవక్త ఆలోచించి ఎన్ని కుండలు అరువుగా దొరుకుతాయో అన్ని ఖాళీ కుండలు తెచ్చుకోమన్నాడు, పాత్రల్ని తెచ్చుకోమన్నాడు. ఆ కుండలలో నూనె పోయమన్నాడు. నీవును నీ కుమారులను లోపల నుండి తలుపులు మూయమని చెప్పాడు. అంత గొప్ప ఆశ్చర్యం, ఎంత గొప్ప అద్భుతం జరిగింది. ఆ మూసిన తలుపులు వెనక ప్రార్థన ఉంది కాబట్టి దేవుడు ఆ కుండలన్నిటినీ కూడా నూనెతో నింపాడు. ఆ నూనె అమ్మి విధవరాలు తన రుణభారాన్ని రుణభారాన్ని తీర్చుకుంది. కొంచెము నూనె మిగిలింది. ఆ నూనెతో ఆమె ఆమె ఇంటి వారు జీవనము చేయసాగారు. ప్రియా దేవుని బిడలారా, అక్కడ ఆ ఎరువు పాత్రలన్నీ తీసుకొని వచ్చి ఖాళీ పాత్రలుగా ఆ గదిలో పెట్టినప్పుడు వారు చేసిన ప్రార్థనను బట్టి దేవుడు అక్కడ ఒక అద్భుతాన్ని జరిగించాడు.
మన జీవితంలో వేయబడిన తలుపులు అనగా ప్రార్థనా శక్తిని చూపిస్తూ ఉంది. మనకు కలిగిన సమస్యలు, మనకు కలిగినటువంటి అవసరత, మీరు ప్రార్థించేటప్పుడు తలుపులు వేసి ప్రార్థించండి అని ప్రభు చెప్పారు. తలుపులు వేయటం అనేది ఎవ్వరూ మన ప్రార్థనకి అభ్యంతరం చేయకుండా ఉండడానికి. అందుకే అప్పుడప్పుడు నేను అంటుంటాను, గది తలుపులు మది తలుపులు అనగా ప్రార్థించేటప్పుడు మది తలుపులు అంటే అనేకమైన ఆలోచనలు వస్తుంటాయి, ఆ తలుపులు కూడా వెయ్యాలి. మనసుకు కూడా తలుపులు వేయాలి. ప్రార్థన మీద ఏకాగ్రత పెట్టడానికి, ప్రార్థన మీద మనసు పెట్టడానికి గది తలుపులు ఎంత అవసరమో మది తలుపులు కూడా అంతే అవసరం. అయితే ఆ తలుపులు వేయటం వెనక ఆ శక్తిని మీరు గనక గమనిస్తే పాత్రలన్నీ కూడా నూనెతో నింపబడ్డాయి. ఆ నూనె తీసుకెళ్ళి మార్కెట్లో అమ్మినప్పుడు వచ్చిన డబ్బు తీసుకొచ్చి వారి అప్పులు వారికి కట్టేశారు. అయినా ఇంకా కొంత నూనె మిగిలిను. ప్రభు ఏది చేసినప్పటికీ నీ జీవితంలో మిగిలే దీవెన, మిగిలే ఆశీర్వాదాన్ని ఆయన ఉంచగలిగినటువంటి దేవుడు. ఐదు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు పన్నెండు గంపలు మిగిలి మిగిల్చారు. నాలుగు వేల మందికి ఆహారం పెట్టినప్పుడు ఏడు గంపలు మిగిల్చారు. అలాగే నీ జీవితంలో నీ అవసరాలన్నీ తీరగా, నిన్ను దీవించగా, ఇంకా నీకు దీవెన ఉండేలాగా, నీకు ఆశీర్వాదం ఉండేలాగా ఆయన చేయగలిగిన దేవుడు. కనుక ఇదంతా జరగడానికి గల కారణం నీ గదిలో ఉన్న ప్రార్థనా శక్తిని బట్టి. కనుక ఈ రోజు నుంచి అట్టి ప్రార్థనను మనం నేర్చుకుందాం. ప్రార్థన ద్వారా దీవించబడదాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజంగా విధవరాలు ఎన్నో సమస్యలు, ఎన్నో రుణ బాధలు, ఎంతో వేదనలు అన్నప్పుడు ఆ దైవజనుడిచ్చిన సలహా మేరకు ఆవిడ గది తలుపులను వేసి ప్రార్థించినప్పుడు నిజంగా నాయన ఎంతో దీవెన, ఎంతో ఆశీర్వాదాన్ని పొందగలిగింది. ఈరోజు ఇట్టి ప్రార్థనను, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ అనుభవం గుండా నడిపించమని ప్రార్థన చేస్తున్నాము. వారు ఏ విధమైన అప్పులు అవ్వచ్చు, లేక వేరే సమస్య కావచ్చు, వారి ఆరోగ్యమును గూర్చి కావచ్చు, బిడ్డల వివాహమును గూర్చి కావచ్చు, వారి బిడ్డల చదువుల గురించి కావచ్చు, లేక ఉద్యోగాలు కావచ్చు. ఏదైనప్పటికీ కూడా ఆ గదిలో ఉన్న శక్తి, ఆ గదిలో ఉన్న ప్రార్థన ఎంత శక్తి కలిగినది, ఎంత దీవెనకరమైనదో మీరు మాట్లాడారు. అలాగూ నా విధవరాలు కూడా చూడగలిగింది మేలుని. మీకే వందనాలు, స్తోత్రాలు. కనుక అట్టి ప్రార్థన మీ బిడ్డలకు కూడా నేర్పించి వారి జీవితంలో కూడా ఇట్టి ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబంలో ఈ ఉదయకాలమందు ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఈ ప్రార్థనలో వారు ఏకీభించి ప్రార్థిస్తున్నారు. వారి బిడ్డల వివాహాల విషయంలో కానీ, లేక వారి బిడ్డలకు సంతాన విషయంలో కానీ, వారి బిడ్డలకు ఉద్యోగాల విషయంలో ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డల చదువుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. రుణబాధల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. కోర్టు సమస్యల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. బయట ధనం రావలసిన వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రభువా, ఎవరిని కూడా వృద్ధులని కానీ ఎవరిని కూడా విడిచిపెట్టద్దు. చిన్నలేమి పెద్దలేమి అందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని ప్రతి కుటుంబంలో మీ మెండైన నిండైన ఆశీర్వాదాలు దయచేయండి. అలాగే ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలు, ఆత్మీయ పుట్టినరోజులు చేసుకుంటున్న బిడ్డలని దీవించి సంవత్సరాలు జరుగుచుండగా మీ కార్యాలు నూతనపరిచి మీ ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు అందరికీ వందనాలు.